శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
महाराज की, बोलो गणेश महाराज की
యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హనాకం మహిమానస్య చందే యత్ర పూర్వే. చాలు. సాధ్యాः సంతి దేవాయ సంతే హనాకం మహిమానస్య చందే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. చాలు.
की बोलो गणेश, जय बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश जय, बोलो गणेश, बोलो गणपति बप्पा मोरिया, गणेश महाराज की, गणपति बप्पा, गणपति बप्पा, गणपति बप्पा, गणपति बप्पा।
అందరికీ నమస్తే అండి. నేను మీ వీరు మామని మాట్లాడుతూ ఉన్నాను. ప్రతి సంవత్సరం వినాయక ఉత్సవాల్ని మా ఆఫీస్ ఆధ్వర్యంలో మరి చేస్తూ ఉంటాం ఐదు రాత్రులు. మరి ఈ రోజున ఓంకార గణపతిగా, ఎందుకంటే ఎక్కడైతే చదువు అందరికీ ఉంటుందో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు ఫ్లరిష్ అవుతారు. ఎందుకంటే చదువే అన్నిటికన్నా ముఖ్యం. అందుకోసమనే ఈసారి కలశం అనేది కూడా మనందరికీ కూడా మన భారతీయ సంస్కృతి సంప్రదాయంలో ఒక భాగం కాబట్టి కలశం మరియు ఓంకార గణపతిగా ఈసారి మేము ఈ గణపతిని పూజించడం చేసిన తర్వాత ఐదు రోజులు చేసిన తర్వాత కుంకుమ పూజ అనంతరం ఈరోజు ఈ ఓపెన్ టాప్ ఒక కార్లో, ఎందుకంటే మాది ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ కాబట్టి వినాయకుడికి కూడా వినాయకుడికి మాత్రమే మనం ఎలాగైనా చేసినా కూడా పూజలు దిగ్విజయంగా జరుగుతూ ఉంటాయి. వినాయకుడిని ఎన్నో రూపాల్లో మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఆయనకి మన ప్రథమ దేవుడు, ఆయనకి మాత్రమే అలాంటి పూజలు కూడా మనం చేయగలం. సో ఈరోజు మా బుజ్జి గణేషుణ్ణి ఈ ఓపెన్ టాప్ కార్లో, అది కూడా ఒక కాన్సెప్ట్. ఎందుకంటే స్టాప్ చైల్డ్ అబ్యూస్, చాలా చోట్ల మనం చాలా చాలా చిన్న పిల్లల్ని ఈరోజు ఇబ్బంది పెట్టడం, అలాగే చాలా చిన్న పిల్లల మీద లైంగిక వేధింపులు కానీ ఇవన్నీ చూస్తూ ఉన్నాం. దీన్ని మనం ఆపాలి మొట్టమొదటిగా. అలాగే మన భారతీయ సనాతన ధర్మం ఏం చెప్తుందంటే పెద్దవాళ్ళని ఎప్పుడు కూడా పూజించాలి. మన తల్లిదండ్రులు కావచ్చు, గురువులు కావచ్చు, మనకన్నా ఒక్కరోజు పెద్దవాళ్ళైనా సరే వాళ్ళకి కాళ్ళకి నమస్కరించడం అనేది అది చిన్నప్పటి నుంచి కూడా మనం నేర్పించాలి. ఎందుకంటే ఎక్కడైతే పెద్దలు రెస్పెక్ట్ రెస్పెక్ట్ఫుల్గా మనం ఉంచగలుగుతామో, ఉంటా మనం ఉండడం చూస్తామో ఆ సమాజం చాలా బాగుంటుంది. అలాగే ఈ రోజున ఎంతోమంది మరణానికి కారణం ట్రాఫిక్ ట్రాఫిక్ రూల్స్ మరి పాటించకపోవడం. నేను చాలా సార్లు చూస్తూ ఉంటే మన విశాఖపట్నంలో కూడా రాత్రి తొమ్మిదిన్నర తర్వాత ఇప్పుడున్న యువత విపరీతంగా అసలు ఎక్కడా కూడా ఆగకుండా విపరీతమైన ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మరణానికి కారణం ఎటువంటి వ్యాధి కాదు, కేవలం ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం మాత్రమే. కాబట్టి ట్రాఫిక్ రూల్స్ కూడా అందరూ పాటించాలి. ఇక అన్నిటికన్నా చాలా ముఖ్యమైనది, మనం నమ్మినా నమ్మకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ విష సంస్కృతి అయితే కనుక మన నర నరాల్లోకి పాతుకుపోతుంది. అసలు మనం పది గంటల తర్వాత ఎందుకు వీళ్ళు ఇంత విచ్చలవిడిగా ఉంటున్నారని చూస్తే కనుక దానికి కూడా కారణం ఇదే. ఈ డ్రగ్స్ మహమ్మారిని ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లలకి చెప్పాలి, డ్రగ్స్ వల్ల ఏం జరుగుతుంది అని. ఒక చిన్న ఇదిగా ప్రారంభమయ్యి అది పెద్ద వ్యసనంగా మారిపోతుంది ఈరోజు డ్రగ్స్. మనకి తెలియకుండానే మన చుట్టుపక్కల ఉన్న చాలా చాలా చిన్నపిల్లలు కూడా డ్రగ్స్కి బానిసయ్యి వాళ్ళు ఎవరిని పట్టించుకోకుండా మేమే ఒక మహారాజును అన్న వీతిలో, ఎందుకంటే అదొక మత్తు అనమాట.
ఇవన్నీ మానుకోవాలి అనే ఒక సందేశంతో ఈ రోజున మా ఆఫీస్ నుంచి బీచ్ రోడ్ వరకు కూడా ఈ ప్లకార్డ్స్తో ఈరోజు ఊరేగింపుని మరి నిర్వహిస్తున్నాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఉత్సవాలను ఎంత బాగా చేసుకుంటామో మనం మన సమాజాన్ని కూడా అంతే కాపాడుకోవాలి. ఇదే మా నినాదం, ఇదే మేము చెప్పాలనుకున్నది. ఎప్పుడు కూడా మీ వద్దకు మంచి మంచి ఈవెంట్స్తో, మంచి మంచి కార్యక్రమాలతో ముందుకు వస్తున్నాం. విశాఖపట్నం ఎప్పుడు ఆదరిస్తుంది. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు కూడా మాకు అలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ Veeru Mama. Thank you very much. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
శ్రీ గణేశ హే గణేశ, ఓం గణేశ శ్రీ గణేశ హే గణేశ.
ఓం నమో విఘ్నేశ నమో నమో విఘ్నేశ, ఓం నమో విఘ్నేశ నమో విఘ్నేశ. శివ పార్వతుల సుపుత్ర సురపూజిత విఘ్నేశ్వర, శివ పార్వతుల సుపుత్ర సురపూజిత విఘ్నేశ్వర.
భజే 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 లంబోదర, భజే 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 స్కందాగ్రజ, భజే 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 లంబోదర, భజే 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 స్కందాగ్రజ.
ఓం నమో విఘ్నేశ నమో నమో విఘ్నేశ, ఓం నమో విఘ్నేశ నమో విఘ్నేశ. ఓం నమో విఘ్నేశ నమో నమో విఘ్నేశ, ఓం నమో విఘ్నేశ నమో విఘ్నేశ.
సామవేదఘోషప్రియ వాగీశ సిద్ధిదాయక సర్వసిద్ధిప్రదాయక గుణాతీత నిరంజన.
ఓ గణపయ్య మా గణపయ్య మాతో రావయ్యా, నీ దీవెన నీవయ్యా, మాతో రావయ్యా, నీ దీవెన నీవయ్యా. ఎప్పుడెప్పుడంటూ ఎదురు చూసినాం ఎలుక వాహన నీకు స్వాగతం. ఎప్పుడెప్పుడంటూ ఎదురు చూసినాం ఎలుక వాహన నీకు స్వాగతం. వక్రతుండ నీవు పూజితం, మారేడు పత్రికరిక నీకు అర్చనం. వక్రతుండ నీవు పూజితం, మారేడు పత్రికరిక నీకు అర్చనం. చందనాల పూత పూసి ఎన్న పేర్లతోనే పిలిచి వరములియ నిన్ను కొలిచే స్వామి. చందనాల పూత పూసి ఎన్న పేర్లతోనే పిలిచి వరములియ నిన్ను కొలిచే స్వామి.
గం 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 గణాధిప
ఓం నమో విఘ్నేశ నమో నమో విఘ్నేశ, ఓం నమో విఘ్నేశ నమో విఘ్నేశ, ఓం నమో విఘ్నేశ నమో నమో విఘ్నేశ, ఓం నమో విఘ్నేశ నమో విఘ్నేశ.
సామవేదఘోషప్రియ వాగీశ సిద్ధిదాయక సర్వసిద్ధిప్రదాయక గుణాతీత నిరంజన.
ఓ గణపయ్య మా గణపయ్య.